మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఈ varalakshmi vratham అనేది వ్రత కథలో ఈ చారుమతీ దేవి అనే ఆవిడకి ముందు స్వప్న దర్శనం అవుతుంది. ఆవిడ చాలా శుచిగా సాంప్రదాయబద్ధంగా అత్తమామ పతివ్రత మీన్స్ ఏంటంటే ఓన్లీ ఒక ఆస్పెక్ట్లోనే స్పౌస్ విషయంలో చూస్తారు. పతివ్రత అంటే అంటే అత్తమామలను తన తల్లిదండ్రులలాగా భేదం లేకుండా చూసుకునేది పతివ్రత అని అర్థం. అట్లాగే ఆధ్యాత్మికతగా ఉన్న స్థితిలో ఒక గురుస్థానంలో కానీ గురుపతి స్థానంలో ఉంటే తన అంటే పది మంది పిల్లలు ఆడుకుంటూ ఉంటే తన పిల్లలకి పక్క వాళ్ళ పిల్లలకి భేదం లేకుండా చూడగలిగేటువంటి మనస్తత్వాన్ని మాతృత్వం అంటారు. అలాగేంటంటే ఒక పది మంది ఆడవాళ్ళు అక్కడ కూర్చున్నప్పుడు తన తల్లికి మిగతా తల్లులకి భేదం లేకుండా చూడటం చూడటం అనేది ఏంటంటే పుత్రస్థానంలో అది యోగ్యత కింద లెక్క పెడతారు. అట్లాగే మిగతా విషయాల్లో ఈ ద్వైతము అద్వైతము వచ్చి పరమాత్మ మనము వేరనేది, లేకపోతే గురువు శిష్యుడు వేరనేది, ఈ గౌరవం ఇవన్నీ వస్తాయి కదా. ఇక్కడ ఒక గొప్పతనం ఏంటంటే మీకు దసరాలో ఉన్నటువంటి నవరాత్రుల్లో కానీ varalakshmi vratamలో కానీ ఎంత గొప్పగా ఉంటుందంటే వాళ్ళ కథ చదువుకుని చారుమతీదేవి కనుక ఇవన్నీ తోరణాలు కట్టుకుని పూజ చేసుకుని అందరూ చేసిన తర్వాత అష్టైశ్వర్యాలు వస్తాయంటానికి వాళ్ళు అలా ప్రదక్షిణాలు చేయంగానే ఒకసారి గల్లు గల్లుమని కళ్ళకి గజ్జలు వచ్చేసినట్టుగా, తర్వాత రెండు చేతులకి మురుగులు వచ్చేసినట్టుగా, తర్వాత పట్టు పంచులు వచ్చినట్టుగా సర్వాలంకార భూతులు అయిపోయారని చెప్పేసి అందులో వ్రత విధానంలో ఆవిడికి జరిగిన అనుభూతి చెప్తుంది భగవత్ అనుగ్రహంగా, లక్ష్మీ అనుగ్రహంగా. కానీ ఇందులో విశేషంగా గొప్పతనాన్ని మనం గుర్తించాల్సింది ఏంటంటే లాస్ట్లో వాయనం ఇస్తారు మనకి శనగలు అవన్నీ తాంబూలము మనకి పెట్టేసేసిన తర్వాత మనకి అది ఇచ్చేటప్పుడు అక్కడ ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయి చేసుకుంటుంది అనుకోండి, అవతల ఒక యాభై ఏళ్ళ ఆవిడ వచ్చి తాంబూలం తీసుకుంటే అది ఇప్పుడు నేను నేను చెప్పే డైలాగ్స్ బాగుంటాయి. ఏంటంటే అమ్మ ఎవరమ్మా వచ్చింది, నేనమ్మా గౌరీదేవి, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, కోరితి వరం, ఇచ్చిన వరం చెప్పుకుంటారు. ఈవిడ ఆవిడకి నమస్కారం పెడుతుంది, తాంబూలం ఇస్తుంది. కానీ విచిత్రం ఏంటో తెలుసా, ఒక యాభై ఏళ్ళు ఆవిడ varalakshmi vratham చేసుకుంటోంది. వాళ్ళ ఎదురింట్లో కొత్తగా కోడలు వచ్చింది. ఈ యాభై ఏళ్ళ ఆవిడ ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయిని తాంబూలం తీసుకోవడానికి, వాయనం తీసుకోవడానికి వస్తుంది. ఐదుగురు ముత్తైదుల్లో ఒక ఆవిడగా ఎదురింట్లో కొత్తగా వచ్చిన కోడలు వస్తే ఈవిడ అడుగుతుంది, అమ్మా ఎవరమ్మా వచ్చింది అంటే నేను గౌరమ్మని అంటుంది. అమ్మ ఇస్తిని వాయనం అంటే పుచ్చుకుంటున్న వాయనం అంటుంది. అమ్మ కోరితే వరం అని అడుగుతుంది ఈవిడ. ఆవిడ ఇస్తిన వరం అంటుంది. ఈ యాభై ఏళ్ళ ఆవిడ ముత్తైదు ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయికి నమస్కారం పెట్టుకుంటుంది. అంటే అక్కడ వరలక్ష్మి వ్రతంలో ఉన్నట్టే పీక్ పాయింట్ ఏంటంటే, varalakshmi vratham ఎవరైతే ఆచరించారో ఈ ఆచరించిన వాళ్ళు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించబడాలి. ఎవరికైతే ఐదుగురు ముత్తైదులను పెట్టుకుని వాయనం చేసుకుని జ్యోతులు దానం ఇస్తారో మంగళగౌరి వ్రతం చేసుకునేటప్పుడు కానీ శ్రావణవ్రతంలో కానీ ఐదుగురు ముత్తైదులకి వాళ్ళని వరలక్ష్మీ స్వరూపంగా తీసుకోవాలి అని చెప్తుంది. మీకు ఈ బ్రాహ్మణత్వం అబ్రాహ్మణత్వం చెప్పేటప్పుడు బ్రాహ్మణులందరికీ నమస్కారం పెడతారండి, ఇంత పెద్ద డెబ్బై ఏళ్ళ వాడు మునుసుబ్బు గారు కూడా వచ్చి బ్రాహ్మణుడికి నమస్కారం పెడతారు అంటారు సరే. అక్కడ ఆ బ్రహ్మస్థానంలో ఉంచినప్పుడు మాత్రమే పెడతారు, విడప్పుడు ఆయన నమస్కారం పెట్టడం. అట్లాగే వరాయ మహావిష్ణు స్వరూపాయ వరాయ అన్నప్పుడు డెబ్భై ఏళ్ల మామగారు లేకపోతే అరవై ఏళ్ల మామగారు ఇరవై ఏళ్ల అల్లుడికి కాళ్ళు కడుగుతాడు. అక్కడ మహావిష్ణు స్వరూపంగా భావించి మాత్రమే కాళ్ళు కడుగుతాడు. ఆ తర్వాత నుంచి ఎప్పుడూ కూడా అల్లుడికి కాళ్ళు పట్టుకోకూడదు మామగారు. మామగారికి అల్లుడు నమస్కారం పెట్టాలి, మామగారి కాళ్ళకే అల్లుడు నమస్కారం పెట్టాలి, కేవలం అక్కడ విష్ణు స్వరూపంగా ఉన్నప్పుడు. అట్లాగే మీకు నవరాత్రుల్లో కూడా ఒకటో ఏడు పాపని, రెండో ఏళ్ళ పాపని, మూడేళ్ల పాపని, నాలుగేళ్ల పాపని, ఐదేళ్ల పాపని, ఆరేళ్ల పాపని, ఏడేళ్ల పాపని, ఎనిమిదేళ్ల పాప, తొమ్మిదేళ్ల పాపని, మొదటి రోజు ఒక సంవత్సరం అమ్మాయిని, రెండేళ్ళు రెండు సంవత్సరం అమ్మాయి అటు పెట్టి తొమ్మిదేళ్ల పాప కూడా తొంభై ఏళ్ళ ఆవిడ వచ్చేసి ఆవిడకి అన్ని షోడశోపచారాలతో ఆ పాపకి పూజ చేసి, అంటే అక్కడ అమ్మవారి స్వరూపంగా నవరాత్రులు అమ్మవారి స్వరూపంగా పెడతారు. ఇక్కడ అదేవిధంగా వరలక్ష్మి వ్రతంలో చాలా గొప్పతనం ఏంటంటే ఎదుటి వచ్చిన ముత్తైదుని సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపంగా తీసుకుని వాళ్ళకి పాద నమస్కారం చేసి వాళ్ళ మీద అక్షింతలు వేయించుకుంటారు. అది ఈ వ్రతంలోనేంటంటే అందరికీ ఈక్వాలిటీ, లోపలున్న పరమాత్మనే చూడాలి తప్పితే భౌతిక భౌతికంగా ఆవిడకి వయసు ఎంత, ఆవిడ క్వాలిఫికేషన్ ఏంటి, ఆవిడ జాబ్ ఏమిటి, ఇవన్నీ చూడరు. అక్కడ ఇచ్చే ఆవిడ పెద్ద ఐఏఎస్ ఆఫీసరో లేకపోతే ఆర్డీఓనో లేకపోతే పెద్ద లెక్చరర్ అయితే ఎదురులో వచ్చిన అమ్మాయి చక్కగా అప్పుడే డిగ్రీ అయిన అమ్మాయో లేకపోతే ఇరవై ఏళ్ళ పిల్ల వచ్చినా కానీ ఆవిడకి మహాలక్ష్మి స్వరూపంగా చేసి ఆవిడ కాళ్ళకి పసుపు రాస్తారు. ఇంత పెద్ద ముత్తైదు ఆ పాపకి ఏంటంటే పసుపు రాస్తుంది, అంటే అమ్మవారికి పసుపు రాస్తున్నానని. అమ్మవారికి పసుపు ఇస్తారు మంగళసూత్రానికి, అమ్మవారికి గంధం అలుగుతుంది, అమ్మవారికి బొట్టు పెడుతుంది. అంటే ఎక్కడంటే ఎదురు ఉన్న మనిషిని అమ్మవారిగా చూసేటువంటి మనస్తత్వము, గొప్పతనము ఈ varalakshmi వ్రతంలో మన ధార్మికంగా ఉంచినటువంటి అమోఘమైనటువంటి ఇది. అక్కడ ఆ స్థానంలో ఆవాహన అంటే మన విగ్రహానికి కూడా నేను కలశానికి కూడా ఆరాధన చేసినప్పుడు ఈ కలశానికి పానప్రతిష్ఠ చేసినప్పటి నుంచి, ఆరాధన చేసినప్పటి నుంచి అది పవిత్రంగా దాన్ని చాలా గౌరవంగా అక్కడ అమ్మవారు అక్కడ కూర్చున్నట్టుగానే భావిస్తాం. మళ్ళీ ఉద్వాసన చెప్పిన తర్వాత అది మామూలు బిందె అవుతుంది, అది మామూలు కొబ్బరికాయ అవుతుంది, అది మామూలు నీళ్ళే అవుతాయి. కానీ ఆ ఆవాహన లోపల ఆ విగ్రహాన్ని కూడా మనం చెక్కేటప్పుడు చూడండి, రకరకాల వాళ్ళు రకరకాల దాని మీద కూర్చునే చెక్కుతాడు ఉలి. కానీ అది ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత విగ్రహాన్ని ఇచ్చిన తర్వాత దానికి షోడశోపచారాలు చేయాలి, దానికి అన్నీ చూడాలి, ఇంటి గెస్ట్ లాగా పంచోపచారాలు షోడశోపచారాలు చేసి దాన్ని చాలా గౌరవంగా దానికి నియమనిష్టాలను పాటిస్తాం. ఈ ఆవాహనలోని తత్వము, ఈ సైంటిఫిక్ రీజన్ ఏదైతే ఉందో అది ఎదుటి వాటిలో ఎదుటి ఉన్నటువంటి ముత్తైదులో చూసేటువంటి గొప్పతనము ఈ చారుమతీదేవి వ్రతించినటువంటి ఈ వ్రత కథలో ఉన్నటువంటి గొప్పతనం చాలా అమోఘమైనది, అద్భుతమైనదిగా మనం తెలుసుకుంటాము. ఇది అందరూ కూడా తెలుసుకుని ఈ వ్రతకథలోని గొప్పతనము, అందులోని ధార్మికత ఇది కనుక తెలుసుకుంటే చాలా హైందవ సంస్కృతిలో ఉన్న ఔన్నత్యం అనేది మనకి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఈ ఒక్క విషయాన్ని మీరు కోరటం నేను చెప్పడం జరిగింది. చాలా సంతోషం అమ్మ.